Church అనే ఇంగ్లీష్ పదానికి తెలుగు అర్థము సంఘము. చర్చ్ అనే పదము ఎక్లేషియా అనే గ్రీకు పదము నుండి వచ్చింది. దీని అర్థము పిలువబడిన వారు. చర్చి అంటే భవనం కాదు, గొప్ప భవనాలు కాదు, ఎక్కువ మంది పట్టే స్థలమనే కాదు, కూడుకుని ప్రజలందరి సంఖ్యను కాదు. అయితే ప్రస్తుతము పరిమితంగా అర్థం చేసుకున్నట పరిమిత అర్థంలో తెలుపడం జరుగుతూ ఉన్నది. చర్చి అనే పద అర్థాన్ని గ్రహించి ఆ పరిధులలో ఆ పదాన్ని వాడుట చాలా మంచిది. అందుకోసము సంఘం యొక్క గ్రహింపు అటు క్రైస్తవులకు ఇటు ఆ పదము వాడేవారికి వినేవారికి కూడా అవసరం. ప్రస్తుతం మానవుల దృష్టిలో గొప్ప భవనం అయితే గొప్ప సంఘంగాను, ఎక్కువ మంది మందిరం భవనానికి వస్తే పెద్ద సంఘంగాను, మరేవో ఇతర ప్రాతిపదికల ఆధారంగా చాలా పెద్ద పెద్ద చిన్న సంఘాలు అనే పదాలు వాడబడుతున్నాయి. అది సమంజసం కాదు. దేవునికి రక్షింపబడిన విశ్వాసులు ఎంతమంది అనేది ముఖ్యం కాదు. ఎంతమంది అయినా సరే, ఎంత చిన్న స్థలమైనా సరే, భవనమైనా సరే, దేవుని దృష్టిలో సమాన ప్రాముఖ్యత, ప్రాధాన్యత సంఘమునకు ఉంటుంది. సంఘము అంటే క్రీస్తు రక్తము చేత విమోచించబడి పిలువబడిన పరిశుద్ధుల సమూహము అని గుర్తించాలి. మారు మనసు, పాప పశ్చాత్తాపము తరువాత బాప్తిస్మము పొంది నూతన జన్మ అనుభవము లేదా రక్షణ ద్వారా పరిశుద్ధులుగా తీర్చబడి పరిశుద్ధులుగా జీవించుటకు పిలువబడిన వారు మాత్రమే సంఘము. సంఘము ఎంత పెద్దది అనేది భవన పరిమాణము, స్థలము లేదా వచ్చే సంఖ్యను బట్టి చెప్పేది కాదు. మానవ దృష్టిలో హెచ్చుతగ్గులు తప్ప దేవుని దృష్టిలో సమాన ప్రాధాన్యత. ఎంతమంది అయినా సరే, ఎంత చిన్న భవనమైనా సరే. సంఘమును తెలుపు కొన్ని వచనాలు వాటి ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. ఒకటి, క్రీస్తు అను బండ మీద అంటే పునాది మీద కట్టబడిన సంఘము, మత్తయి పదహారు పద్దెనిమిది. రెండు, దేవుడు అంటే క్రీస్తు స్వరక్తమిచ్చి కొనిన అంటే విమోచించిన వారి సమూహము, అపొస్తలుల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిది. మూడు, క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారి సమూహం, మొదటి కొరింథీ ఒకటి రెండు. నాలుగు, దేవుని కుటుంబము అంటే యేసు ప్రభువు నమ్మి నూతన జన్మ ద్వారా దేవుని కుటుంబంలో చేరిన వారు, ఎఫెసీ మూడు నాలుగు, యోహాను ఒకటి పన్నెండు. ఐదు, యేసు ప్రభు యొక్క శరీరము, కొలస్సీ ఒకటి పద్దెనిమిది. ఆరు, యేసు క్రీస్తుకు వధువు, ఎఫెసీ ఐదు ఇరవై ఐదు ముప్పై మూడు. ఈ వచనాలన్నింటిని బట్టి సంఘం అంటే భవనం కాదు, స్థలం కాదు, ప్రదేశం కాదు, వచ్చిన జనసంఖ్య అంతకన్నా కాదు. క్రీస్తు రక్తంలో కడగబడి నూతన జన్మ పొంది పరిశుద్ధముగా ఉండుటకు జీవించుటకు పిలువబడిన వారి సమూహమే అని గుర్తించాలి. వీరు ఏ ప్రదేశంలో కూడుకున్నా ఆ ప్రదేశము ఆ సమయంలో సంఘము సమావేశమైంది అని అర్థము. ప్రపంచంలో ఉన్న రక్షింపబడిన వారందరూ సంఘమే. మన స్థానిక సంఘం వారు అందులో భాగమే. సంఘాలలో పెద్ద చిన్నాలు ఉండవు. God bless.